Hello friends, welcome back to our channel. తమిళనాడులో శ్రీపురంలో ఉన్న శ్రీ లక్ష్మీనారాయణి అమ్మవారి స్వర్ణ దేవాలయం ఇది. వాస్తవానికి స్వర్ణ దేవాలయం అనే మాట వినగానే అమృత్సర్ గుర్తుకొస్తుంది, కానీ ఆ ఖ్యాతి శ్రీపురానికి దక్కుతుంది. ఆలయ నిర్మాణంలో స్తంభాలు, శిల్పాలను మొదట రాగి తాపడం చేసి ఆ తర్వాత దానిపై బంగారు రేకుల్ని 9 పొరల్లో వేసి శిల్పాలు తీర్చిదిద్దారు. అమ్మవారి విగ్రహాన్ని మాత్రం గ్రానైట్తోనే రూపొందించి బంగారు తొడుగుతో అలంకరించారు. చెన్నైకి 140 కిలోమీటర్ల దూరంలో వేలూరు సమీపంలో ఉంది ఈ ఆలయం. ప్రారంభంలో ఈ ప్రాంతం తిరుమలై కోడిగా ప్రసిద్ధి చెందిన మహాలక్ష్మి ఆలయాన్ని నిర్మించిన తర్వాత శ్రీపురంగా మార్చారు. ఆలయానికి చేరుకోవాలంటే కిలోమీటర్న్నర దూరం నక్షత్రపు ఆకారంలో ఉన్న మార్గం గుండా వెళ్ళాలి. ఈ మార్గం పొడవునా రెండు వైపులా ఉండే గోడలపై భగవద్గీత, ఖురాన్, బైబిల్లోని ప్రవచనాలను రాశారు. తన దగ్గరకు చేరుకునేలోగా అజ్ఞానాన్ని వీడాలన్నది అమ్మ ఉద్దేశం. ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే ప్రత్యేక మంటపం, కృత్రిమ ఫౌంటైన్లు భక్తుల దృష్టిని ఆకర్షిస్తాయి. మంటపం కుడివైపు నుంచి ఆలయం లోపలకు వెళ్లి ఎడమ వైపు నుంచి వెలుపలకు వచ్చేలా ఏర్పాట్లు చేశారు. మానవుడు తన 7 జన్మలల్ని దాటుకుని ముక్తిని పొందుతాడనేందుకు చిహ్నంగా ఆలయంలోకి వెళ్లేందుకు 7 ద్వారాలను ఏర్పాటు చేశారు. వజ్రాలు, వైడూర్యాలు, ముత్యాలు, ప్లాటినంతో రూపొందించిన నగలు, స్వర్ణ కవచాలు, కిరీటంతో స్వర్ణ తామరపై మహాలక్ష్మి దర్శనమిస్తుంది. పసిడి కాంతులతో మెరిసే మహామండపంలో నిలుచుని అమ్మవారిని దర్శించుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధించి సంతోషప్రదమైన జీవితం లభిస్తుందని భక్తుల విశ్వాసం. మిగిలిన ఆలయాల్లోలాగా దర్శనం విషయంలో ఇక్కడ ప్రత్యేక తరగతులు, విభాగాలు లేవు. అందరూ క్యూలో వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాల్సిందే. ఆలయ సందర్శన ముగించుకుని బయటకు వచ్చేసరికి అమ్మవారి దివ్యమంగళ స్వరూపం గోడలపై కనిపించే మత గ్రంథాల బోధనలు భక్తులకు దివ్య జ్ఞానాన్ని ప్రసాదిస్తాయి. రోజు ఉదయం 5 గంటల నుంచి 7:30 వరకు అమ్మవారికి అభిషేకం, అలంకారం, హారతి ఉంటాయి. ఆ సమయంలో భక్తుల్ని ఆలయం లోపలకు అనుమతించరు. 7:30 నుంచి రాత్రి 8 గంటల వరకు భక్తుల సందర్శనార్థం ఆలయాన్ని తెరిచి ఉంచుతారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.